ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమో నమః. అరుణాచల మహత్యం గురించి తెలుసుకుందాం. తెలియని వాళ్ళకి తెలియచెప్దాం. అరుణాచల నివాసం సకల రుణ విమోచనం, అరుణాచల దీపదర్శనం సకల పాప నివారణం, పుణ్యమోక్ష మార్గం, అరుణాచల ప్రదక్షిణం జన్మకు సరిపడా పుణ్యప్రదం అని చెప్తారు. అరుణాచల నామస్మరణం అహంకార పతన కారణమవుతుంది. అరుణాచల నామకీర్తనం జన్మ పరంపరకు అంతిమ గీతం అవుతుందని చెప్తారు. మనస్ఫూర్తిగా అరుణాచల శివ అరుణాచల శివ అని స్మరించుకుందాం. అంతా శుభమే జరుగుతుందని విశ్వసిద్దాం. అరుణాచల శివ నామాన్ని స్మరించుకుందాం. సకల శుభాలను పొందుదాం. అరుణాచలం సాక్షాత్తు శివుడు ప్రత్యక్షంగా సంచరించే గొప్ప క్షేత్రం. ఇది పరమపావన అగ్నిలింగ ఆవిర్భావ క్షేత్రం అని పురాణాలు చెప్తున్నాయి. మనస వాచ కర్మణ శివనామ స్పృహతో చేసే యాత్రే ఈ అరుణాచల గిరియాత్ర. గిరి అనగా కొండ. కొండ మొత్తం యోగ నిద్రలో ఉన్న శ్రీ అరుణాచల దక్షిణామూర్తి అని చెప్తారు. ఆ కొండ స్వరూపంలో నంది, గౌరీ, గణేష, కుమారస్వామి వార్లతో సజీవంగా కూర్చొని ఉన్న ఆ మహాశివుడే ఆ అరుణగిరీశుడు. ఈశ్వరుడు స్తంభాకారంగా తన ఆది అంతములు కనుగొనమని బ్రహ్మ విష్ణువులకు పరీక్ష పెట్టినది ఇక్కడేనని చెప్తారు. సృష్టిలోని పంచభూతాలకు ప్రతీకగా పరమశివుడు ఐదు చోట్ల అగ్ని, వాయువు, జల, ఆకాశ, భూలింగాలుగా వెలిశాడని, ఈ క్షేత్రంలో వెలసిన శివుడు అగ్నిలింగమని, అందుకే ఆలయం వేడిగా ఉంటుందని చెప్తుంటారు. శివస్వరూపమైన ఆ కొండని పూజించడం అందరి వల్ల కాదని పర్వత పాదంలో అర్చనా స్వరూపముగా రూపుదాల్చమని బ్రహ్మాది దేవతలు శివుణ్ణి కోరగా శివుడు చిన్న లింగంగా రూపుదాల్చి తర్వాత ఆ పర్వతంలో అంతర్ధానమయ్యాడని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మహిమాన్వితమైన లింగ ప్రతిష్టకు ఒక మంచి ఆలయాన్ని నిర్మించవలసినదిగా బ్రహ్మ విష్ణులు దేవశిల్పి మయుణ్ణి కోరారు. మయుడు ఆధ్వర్యంలో అక్కడ ఒక అద్భుత ఆలయము, మూడు వందల పుణ్యతీర్థాలు మరియు అందమైన నగరం రూపుదిద్దుకున్నాయని పురాణాలు చెప్తున్నాయి. అరుణాచల గిరి ప్రదక్షిణలోని రహస్యం గురించి తెలుసుకుందాం. హిమాలయంపై కైలాసం ఉంది. కైలాసము శివుని నివాసము. కానీ అరుణగిరి సాక్షాత్తు శివుడే. శివుడు ఎక్కడ ఉంటే అక్కడే శివుని పరివారము ఉంటుంది. అరుణాచలంలో శివయ్య మూడు రూపంలో ఉంటాడని చెప్తారు. ఒకటి గిరి అంటే కొండ రూపము, రెండోది లింగం అంటే అరుణాచలేశ్వరుడి రూపం, మూడు అరుణగిరి యోగి దక్షిణామూర్తి అని చెప్తారు. అరుణగిరి ప్రదక్షిణ అంటే ఈశ్వర ప్రదక్షిణే అని చెప్తారు. దేవతలు, సిద్ధులు, యోగులు అరుణగిరి ప్రదక్షిణ రోడ్డుకి కుడివైపున చేస్తూ ఉంటారు. అందువలన వారికి అడ్డు వెళ్లకుండా ఉండటానికి మనము ఎడం వైపున నడవాలని అక్కడ చెప్తుంటారు. ముఖ్య విషయం ఏమిటంటే ఆ సిద్ధులు, యోగులు, దేవతల సహచర్యంతో అరుణగిరి ప్రదక్షిణ చేసిన పుణ్యం మనకు లభిస్తుంది అని చెప్తారు. ప్రతి ఒక్క అడుగు పాపాలను కరిగించే పయనం అవుతుందని చెప్తారు. అరుణాచల పర్వతం చుట్టూ మనం భక్తితో చేసే గిరి ప్రదక్షిణ ఎందుకంత పవిత్రం అంటే కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే శివుని శరీరాన్ని మనం ప్రదక్షిణ చేసినట్లే అవుతుందని తంత్రశాస్త్రం చెప్తోంది. సాయంత్రం ఆరు గంటల తర్వాత ప్రదక్షిణ చేస్తే మనసులోని నీడలంతా అగ్నిలా కరిగిపోతాయని భక్తుల విశ్వాసం. ఇది ఒక యాత్ర మాత్రమే కాదు, ఇది శివుని సన్నిధిలో మనం సంపాదించే పుణ్యం, భక్తి మోక్ష మార్గం అని శాస్త్రం చెప్తోంది. అరుణాచలం గిరి ప్రదక్షిణ ఫలితాలు ఈ విధంగా ఉంటాయని చెప్తారు. ఆదివారం ప్రదక్షిణ చేస్తే శివలోక ప్రాప్తి అని, సోమవారం చేస్తే పరిపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని, మంగళవారం చేస్తే రుణ విముక్తి అవుతుందని, బుధవారం నాడు ప్రదక్షిణ చేస్తే సరస్వతి ప్రసన్నత అవుతుందని, గురువారం ప్రదక్షిణ చేస్తే గురుత్వం కలుగుతుందని, శుక్రవారం అయితే లక్ష్మీ కటాక్షము, శనివారము గ్రహపీడ విముక్తి కలుగుతుందని చెప్తుంటారు. గిరి ప్రదక్షిణ ఏ రోజైనా చేసినా చేయవచ్చు, కానీ పౌర్ణమి నాడు చేయడము మరింత పుణ్యప్రదమని భక్తుల విశ్వాసం. అరుణగిరికి ప్రదక్షిణం చేయడానికి చేసే మొదటి అడుగుతోనే ముల్లోకాలు చుట్టి వచ్చిన పుణ్యఫలం లభిస్తుంది. రెండవ అడుగులో పవిత్ర తీర్థాల్లో స్నానం చేసిన పుణ్యం లభిస్తుందని చెప్తారు. మూడవ అడుగు వేయగానే నూరు అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుందని, నాలుగవ అడుగు వేయంగానే అష్టాంగ యోగం చేసిన ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. పౌర్ణమి నాడు అరుణాచలం చుట్టూ తిరగడం వల్ల అపారమైన ఆశీర్వాదాలు, ఆధ్యాత్మిక వృద్ధి మరియు గత కర్మలను వదిలించుకునే అవకాశం లభిస్తుందని యాత్రికుల విశ్వాసం. అరుణాచల మంత్రం యొక్క మహత్యం గురించి తెలుసుకుందాం. ఒకసారి భగవాన్ ఇలా అన్నారు, అరుణాచల అనేది ఒక మహామంత్రం. ఇది నమశివాయ అనే మంత్రం కంటే మూడు కోట్ల రెట్లు ఎక్కువైనది అని. మూడు కోట్ల సార్లు నమశివాయ అని స్మరిస్తే ఎంత పుణ్యం వస్తుందో ఒక్కసారి అరుణాచల అని స్మరిస్తే అంత పుణ్యం వస్తుందని భగవాన్ చెప్పారు. ఇది ఎట్లా సాధ్యమని ఒకరు ప్రశ్నించగా భగవాన్ ప్రసన్నంగా ఇలా చెప్పారు, అదా మీ సందేహం? అరుణాచల అనేది జ్ఞాన పంచాక్షరి, నమశివాయ అనేది యోగ పంచాక్షరి. ఇది నేను చెప్తున్నది కాదు, స్కాంద పురాణంలో కూడా వ్రాయబడి ఉన్నదని చెప్పారు. అరుణాచలేశ్వరుడు చేసిన ప్రతిజ్ఞ గురించి తెలుసుకుందాం. యోజన త్రయ మాత్రేస్మిన్ క్షేత్ర నివసతాం నృణాం దీక్షాధికం వినాప్యస్తు మత్సాయుజ్య మమాగ్నయ. అంటే ఈ అరుణగిరికి ఇరవై నాలుగు మైళ్ళ పరిధిలో నివసించు మానవులకు ఎటువంటి దీక్షలు సాధనలు లేకుండానే నా అనుగ్రహం చేత నాలో పరిపూర్ణంగా ఐక్యమవుతారు అని, ఇది నా ప్రతిజ్ఞ అని అరుణాచలేశ్వరుడు ప్రతిజ్ఞ చేశారని స్కాంద పురాణం మనకు చెప్తోంది. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమో నమః.